చదువు ఒక్కటే మనకి రేపు భవిష్యత్తునిస్తుంది, చదువు ఒక్కటే మనకు ఫుడ్ పెడుతుంది. అరే లేదు మేము ఇన్నాళ్ళు బతకలేదా, మొరటికి మేము పని చేసుకోలేదా, అది పల్లెటూరుకు మాత్రమే సంబంధించింది. మీరు రేపు పొద్దున్న టౌన్ వెళ్ళా ఏదో పెద్ద సిటీలో ఉండాలంటే చదువు రాకపోతే మాత్రం దేనికి పనికిరాదు.
లాడించు.
ప్రతి ఒక్కరు కూడా రావాలి, ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుంది.
కూర్చో కూర్చో.
మీరు ఫస్ట్
చెప్పు చెప్పు.
ఎక్కడికి రావాలా ఫస్ట్ నిర్ణయించుకుంటే కదా.
ప్రతి ఒక్కరు కూడా రేపటి నుంచి డైలీగా రావాలి. మనము రేపటి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మీకు నేను స్టార్టింగ్ ఎలా ఉంటుంది అనేది దీని ఇంట్రడక్షన్ చెప్పడానికి మాత్రమే వచ్చాను. ఈ ఇంట్రడక్షన్ అయిన తర్వాత రేపటి నుంచి క్లాసులు మనకి యథావిధిగా జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముఖ్య ఉద్దేశంలో పెట్టుకొని ఇటువంటి సువర్ణ అవకాశం లభించడం వలన మీ అందరూ కూడా వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా రావాలి. ప్రతి ఒక్కరికి నేను నేర్పించే బాధ్యత నాది. ప్రతి ఒక్కరు మీరు రావాలి.
అది ఎక్కడికంటే నిర్ణయించుకుంటే
ఇక్కడికే రావాలి.
కదా.
ఎక్కడికి వెళ్దాం.
ఇక్కడికే.